Hi friends, welcome to JOSH Study Club. ఎట్టకేలకు A P P S C group two mains సంబంధించి పోస్ట్పోన్ చేస్తూ ఏపీపీఎస్సి వెబ్సైట్ ద్వారా వెబ్ నోట్ రావడం జరిగింది. ఒకసారి మనం స్క్రీన్పై చూసినట్లయితే, It is hereby informed that the commission has postponed the mains examination for Group two services scheduled to be held on twenty eighth July two thousand twenty four due to administrative reasons. The revised date of examination will be announced later. Okay, so twenty ఎయిత్న జరగబోయే గ్రూప్ టూ Mains ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అనేది అయ్యింది. దీనికి సంబంధించి రివైజ్డ్ ఎగ్జామ్ డేట్ అనేది త్వరలో ప్రకటిస్తానని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మనకి ఈ రివైజ్డ్ ఎగ్జామ్ డేట్ అనేది ఇన్ బిట్వీన్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మీరు కోరుకున్నట్లే group two mains exam postpone అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా సరే ఒక ప్రాపర్ వేలో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇది మీ అందరికీ వచ్చిన సెకండ్ అవకాశంగా భావించి దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకోండి. కొంతమంది ప్రిపరేషన్ విషయంలో fifty fifty percent syllabus complete చేసిన వాళ్ళు, అసలు ఇంతవరకు పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కూడా ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించిన సో ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్ళినా సరే ఉద్యోగం కొట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ సమయాన్ని అయితే వేస్ట్ చేయొద్దు. మన యొక్క JOSH Study Club YouTube channel ద్వారా కూడా మీకు మరొకసారి ఒక తొంభై రోజుల టైం టేబుల్ అనేది ఇస్తూ, ఈ తొంభై రోజుల్లో ఏ విధంగా ఏ ఏ టాపిక్స్ ఎప్పుడెప్పుడు ఎలా కంప్లీట్ అని చెప్పేసి మీకు విత్ కరెంట్ డేటాను కూడా కవర్ చేసే విధంగా అయితే నేను ఒక వీడియో చేస్తాను. అదేవిధంగా రెగ్యులర్గా మీకు ప్రతిరోజును ఒక టాపిక్ పైన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాను. ఓకే, ఉన్న తొంభై రెండు వేల మందిలో ఖచ్చితంగా తొమ్మిది వందల పోస్టుల్లో మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలనుకుంటే ఇదే మంచి సరైన అవకాశము. దీన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారన్నది మీ యొక్క భవిష్యత్ అనేది డిపెండ్ అయి ఉన్న విషయం గమనించండి. ఓకే, సో ఎనీవేస్ ఎట్టకేలకు మనకి గ్రూప్ టూ Mains ఎగ్జామ్ అనేది పోస్ట్ అయింది కాబట్టి ఇక్కడి నుంచైనా సరే ఒక ప్రాపర్ వేలో మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అయిన వాళ్ళు ఎక్కడైతే ల్యాగ్ అవుతుందో, ఎక్కడైతే కష్టమైన టాపిక్స్ ఉన్నాయో వాటిపై కాన్సన్ట్రేట్ చేయండి. కరెంట్ టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్ పైన పిన్ టు పిన్ కవర్ అయ్యే విధంగా అయితే ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, అండ్ క్లోజ్ చేసే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా కూడా మనం గ్రూప్ టూ Mains, అదేవిధంగా గ్రూప్ టూ Mains సంబంధించి complete course and complete test series, అదేవిధంగా కరెంట్ అప్డేట్ సంబంధించి కూడా క్లాసెస్ కూడా అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు యూజ్ అయ్యే కోర్స్ అనేది తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. Okay, thank you, thank you so much. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే number nine seven zero four six seven zero eight nine three, nine seven zero four six seven zero eight nine three. Thank you.